హాయ్ దోస్తులు, రాకాక తిరుగుదాం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. చాడ రెవెన్యూ గ్రామంలో ఉన్న కాటేపల్లి గుట్ట అంటే దాని పేరు దేవుళ్ళబాయి గుట్ట అంటారు. అక్కడ స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామిని మీకు చూపిస్తాం. శిథిలావస్థలో ఉన్న నరసింహస్వామిని మీకు చూపిస్తాం. పూర్వం ఎన్నో వివాహాలు శుభకార్యాలు ఎన్నో జరుగుతుండేవి. రాంగరాంగ అన్ని కనుమరుగైపోయి ఆ క్షేత్రం మొత్తం మొత్తం శిథిలావస్థలకు వెళ్ళిపోయింది. ఆ శిథిలావస్థలో ఉన్న లక్ష్మీనరసింహస్వామిని ఇప్పుడు మనం చూసి అక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయుడు ఉన్నాడు. ఆ ఆంజనేయుని దర్శించుకొని ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుందాం. దేవుళ్ళబాయి గుట్టను మొత్తం శిథిలావస్థలకు వెళ్ళింది, ఎవరు పట్టించుకోవడం జరగలేదు. అలా అలా మొత్తం ఇక్కడ పూర్వ వైభవం అంతా కనుమరుగైపోయింది. ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ దేవుళ్ళ బావి అనే ఒక బావి ఉంది. ఆ బావిని మీకు చూపిస్తా. ఆ బావిలో పూర్వం పెద్ద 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 ఉండే బావి. ఆ బావిలో ఒక మీకు భీమలింగేశ్వర స్వామి ఆలయం చూపెట్టాము. ఇక్కడ పువ్వులు కానీ ఏదైనా మన మారేడు కొమ్మ ఆకు కానీ వేస్తే ఆ ఆకు స్వయంగా వెళ్ళి భీమలింగేశ్వర ఆలయం చాడ గ్రామంలో ఉన్న బావిలో కనిపించేదంట. అది అదొక అద్భుతమైన విషయం. ఇగో ఇక్కడ ఆ బావిని చూద్దాం దగ్గరికి వచ్చి చూడండి. ఈ బావి ఇప్పుడు మొత్తం శిథిలావస్థలకు వెళ్ళిపోయింది, అంతా కూడిపోయింది, మొత్తం రాళ్ళతోటి మొత్తం నిండిపోయింది, మొత్తం కూడి కూడుకుపోయిన బావి. ఈ క్షేత్రానికి కోనేరు ఉంటది. ఆ కోనేరులో అక్కడ ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడ అందరూ బట్టలు మార్చుకునేది. ఆ బట్టలు మార్చుకునేది కూడా మేము చూపిస్తాం. ఇక్కడ పెళ్లిళ్ళు శుభకార్యాలు ఎన్నో జరిగి జాతరలు జరిగేటి. ఇక్కడ స్నానాలు చేసి దేవుని దర్శనం చేసుకునేది. ఇగో ఇదిగో ఇది ఇదే ఆ గుండం దేవుళ్ళది స్నానం చేసేది. ఇక్కడ స్నానాలు చేసి ఇగో ఇక్కడ ఉన్న రూమ్ రూమ్ లాంటిది మొత్తం శిథిలావస్థలకు వెళ్ళిపోయింది, అంతా కూలిపోయింది. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకునే వాళ్ళంట. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడ వచ్చేది. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడ పెద్ద రూమ్ ఉండేది. ఆ రూమ్ మొత్తం కూలిపోయింది. ఇప్పుడు మొత్తం ఇక్కడ శిథిలావస్థలకు వెళ్ళిపోయింది. ఇక్కడ అక్కడ స్నానం చేసి ఇక్కడ డ్రెస్ మార్చుకొని అక్కడ ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయుని దర్శించుకొని ఒకసారి చూపిస్తా. ఈ క్షేత్రపాలకుడు ఆంజనేయుడు ఇక్కడ క్షేత్రపాలకుడు క్షేత్రపాలకుడు ఇగో గజస్తంభం ఇది, ఆ నరసింహస్వామి గజస్తంభం. ఇగో ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయుడు చూడండి మంచిగా. కొంచెం మీదికి పోతే మన లక్ష్మీనరసింహస్వామి దర్శనం జరుగుతుంది. కొంచెం మీదికి వెళ్దాం రండి. ఇప్పుడు మనం మీదికి వెళ్ళబోతున్నాం. మీద పోగానే కాలభైరవుడు విగ్రహం ఉంటుంది. ఆ కాలభైరవుని చూపిస్తాం. చాలా దట్టమైన ఏరియా ఇది. అన్ని కొండలు దాటాలి, చెట్లు పుట్టలు మస్తు ఉంటాయి. చీమలు దూరని చిత్తడివి, కాకులు దూరని కారడవి అంటారు కదా, ఇది అలాంటిదే. ఎన్నో కొండలు చెట్లు దాటుకుంటూ వెళ్ళాలి. ఇదంతా మీకోసమే, మీకు ఇవన్నీ చూపిద్దామని. ఈ శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయానికి ఎవరు పట్టించుకోక మొత్తం మన కుర్మ సోదరులు గొల్ల సోదరులు అందరూ గొర్రెలను మేపుకుంటూ ఇక్కడ తిరుగుతుంటారు బాగా. చూడండి ఆ గొర్రెలు ఇక్కడ ఉన్నాయి, అన్న మీద ఉంటాడు.
చాలా కష్టమైన ఏరియా ఇది, చాలా రాళ్ళు దాటుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వెళ్తే కింద మనకు వీరభద్ర స్వామి ఆనవాళ్ళు జరుగుతాయి, దొరుకుతాయి. సాఫ్ చేసుకుంటూ పోవాలి, కొంచెం దట్టమైన ఏరియా, సాఫ్ చేసుకుంటూ పోవాలి. జర జాగ్రత్తగా రండి, ఇక్కడ కొంచెం ప్రమాదమైన ఏరియా ఇది. చాలా గుట్టలు కొండలు దాటుకుంటూ వెళ్ళాలి, చాలా కష్టమైన ఏరియా ఇది. ఇగో ఇక్కడ కొండలు గుట్టలు దాటుకుంటూ వెళ్ళాలి. ఇది సాఫ్ చేయాలి ఫస్ట్ అంతా. మీకోసం ఇదంతా ప్రయత్నం. శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని నలుగురు తెలిసేటట్టు చేస్తే కొంచెం మంచిగా చేస్తారని మేము ఇది కొండలు గుట్టలు దాటాల్సి వస్తుంది. కొంచెం సపోర్ట్, కట్టె సపోర్ట్ తీసుకోవాలి ఎక్కాలంటే. చాలా కష్టమైన ఏరియా ఇది. ఆ వీరభద్ర కాలభైరవుని మీకు చూపిస్తాం ఇప్పుడు. మా సోదరుల సహాయంతో ఇంత రిస్క్ అయిన ప్రదేశానికి వచ్చి మీకు ఈ వీడియో చూపెట్టడం జరుగుతుంది. కొంచెం లోపలికి వచ్చి శిథిలావస్థలో ఉన్న ఈ వీరభద్ర స్వామి మీకు చూపిస్తాం. లోపలికి పోదాం, లోపలికి పోదాం. స్వామివారి విగ్రహం తలకాయను ఎవరో ఇక్కడ నరికేశారు. మీద చూస్తే మనకు పుట్ట ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. దేవుడు ఇక్కడ ఉన్నాడని సాక్షాత్తు మనకు ఇక్కడ పుట్ట ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా లోపల ఎన్ని అద్భుతమైన విశేషాలు ఉన్నాయో. అక్కడ చెరుకు ఉంది, ఆ చెరుకులకు వెళ్ళి ఏదో పాము ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడ కనబడుతుంది మనకు మోక్ష మార్గము. ఈ మోక్ష మార్గం ద్వారా నరసింహస్వామి దర్శనానికి వెళ్ళేదంట పూర్వము. ఇగో ఇక్కడ ఎన్నో అనివార్య కారణాల వల్ల ఇక్కడ తవ్వడం జరిగింది. ఇక్కడ అద్భుతమైన విశేషం ఏంటంటే ఈ కొండల మధ్యలో వెలిసిన ఈ రాయి చెట్టును చూసి ఎంతో అద్భుతంగా ఉంది. బయటికి వెళ్ళి మీకు చూపిస్తాం. ఈ బండ సందుల దేవిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ శిథిలావస్థలో ఉన్న వీరభద్ర స్వామిని మనం మొక్కుదాం. మొక్కి ఇక్కడ నుంచి నరసింహస్వామి దర్శనానికి వెళ్దాం. చాలా కష్టమైన ఏరియా ఇది, చాలా కష్టంగా వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ. ఈ వంగుకుంటూ చెట్ల మధ్యలో మా కెమెరామెన్లు ఎంతో సాహసంతో నాతో నాతో పాటు వాళ్ళు ఎంతో రిస్క్ చేస్తున్నారు. ఇక్కడ గుడి సమీపానికి వచ్చినా కొంచెం జారుతుంది, కొంచెం మెల్లగా ఇక్కడ గుట్టను చూపిస్తుంది దాని నరసింహస్వామిని. మేము కొంచెం ముంగడికి వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి వస్తాడు. నా ఫ్రెండ్స్ ఒకటి చూడండి ఎంత కష్టపడుతున్నారు నాతో పాటు నాతో పాటు చాలా కష్టపడుతూ నాకు సపోర్ట్గా ఇంత దూరం వచ్చారు. చుట్టుపక్కల చూడండి ఆ గుట్టలు, ఆ చెట్లు, మొత్తం దట్టమైన ఏరియా. తోడేళ్ళు నివసించే అటు ఈ గుట్ట మీద మేము రాంగ రాంగ అన్ని అంతరించిపోయాయి తోడేళ్ళు.
మార్గం కూడా నడవనికి చాలా కష్టంగా ఉంది. ఈ మార్గం, ఈ కొండలు గుట్టలు ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ఒక అన్నుండు, ఇక్కడ గొర్రెల జీవాలను మేపుతుండు. అన్నను ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ గుడి విశిష్టత ఏందో. ఈ కాటేపల్లి గుట్ట దేవుళ్ళ గుట్ట అంటారంట. ఇక్కడ చాలా పూర్వం ఎన్నో పూజలు, వివాహాలు, పెళ్లిలు ఎన్నో జరిగేటి.
అయితే నేను
నిజమేనా? నిజమేనా? మీరు చూసారా ఇంతకుముందుకు ఇక్కడ అసలు ఎందుకు ఇదంతా కనుమరుగు అయిపోయింది?
ఏ కొందరు చేస్తారు, పూజలు చేస్తారు, కొందరు బాగా చేస్తలేరు. అప్పుడు బాగా చేసారు.
ఎందుకు చేస్తలేరు?
ఇక బాడ మంచిగా లేకుండా.
మొత్తం బాట బాగాలేదని మొత్తం ఇక దేవుని మొత్తం శిథిలావస్థలకు పంపించారు, అంతేనా?
చాలా పవర్ఫుల్ ఆ దేవుడు.
స్వయంభుగా వెలిచాడా ఇక్కడ నరసింహస్వామి?
సరే.
ఇక్కడ చూడొచ్చు. ఇగో ఇక్కడ మీకు దగ్గరకు వచ్చి జూమ్ చేసుకో, ఇక్కడ జూమ్ చేసుకో. ఇగో శిథిలావస్థలో ఉండే ఇక్కడ ఒక రూమ్ ఉండే, రూమ్ లెక్క ఉండేది. అదంతా ఇప్పుడు కనుమరుగు అయిపోయింది, అంతా కూలగొట్టి అంతా శిథిలావస్థలకు వెళ్ళిపోయింది. చూడండి, కొంచెం ముంగడికి వెళ్తే మనకు శివలింగ దర్శనం కలుగుతుంది. కొంచెం శివలింగాన్ని చూద్దాం, కొంచెం ముంగడికి రండి. ఇగో మనకు చాలా కష్టమైన ఏరియాలకు వెళ్తున్నాం శివలింగం గురించి. ఇగో ఇక్కడ శివలింగం ఉంది, ఆ శివలింగాన్ని మీకు చూపిస్తా. చాలా కష్టంగా ఉంది, అబ్బో జాగ్రత్త చూసుకుంటారండి. కింద ఏమైనా ఉంటాయి, పురుగు పూసి పాములు ఉంటాయి. ఇక్కడ శివలింగం ఉంది కానీ దానికి శివలింగం
ఏ చెప్పు నీకు
చెప్పులు అన్నీ
పూజల
శివలింగం ఇక్కడ తీసేశారు. ఎవరో దుండగులు ఇక్కడ వచ్చి శివలింగాన్ని తీసేసినట్టు చూడు.
అది కశిల భయ అది.
కృష్ణశీల మరి మూడు డిజైన్.
ఇక్కడ డిజైన్ చూడు, ఇంకా అక్కడ ఎన్ని వందల సంవత్సరాల క్రితం పెట్టిన ఈ చిక్కు చేరలేదు, కానీ ఆ శివలింగం అది ఆ లింగాకారాన్ని మాత్రం తీసేయడం జరిగింది. ఇది కృష్ణశిల లెక్క అనిపిస్తుంది మనకు. చూడండి, అగో అక్కడ అక్కడ దీపం ముట్టించేవాళ్ళు. అగో అక్కడ దీపం దూటి అంటారు, వెనకట దూటి లెక్క దీపం ముట్టించేది అక్కడ. ఈ బండ సిరకలు ఒకసారి మీదికి కొంచెం చూసుకో. ఈ బండ సిరకలలో అసలు ఈ దేవుడు ఎక్కడ వెలిసారో. ఇగో ఇక్కడ మనకు మొత్తం దాని లెక్కనే ఉంది, మన చెరువు గట్లో ఉన్న చెరువు గట్లో ఉన్న స్వరంగం లెక్కనే ఉంది, దీంట్లోకి ఈగిపోయేది. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ వీరభద్ర స్వామి విగ్రహం చెక్కి ఉంది ఇక్కడ ఈ బండ మీద. కొంచెం మీదికి వెళ్దాం. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మనకు ఇక్కడ దర్శనం ఇస్తుంది మనకు. సాక్షాత్తు స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ యమలకొండ గుట్ట మీద ఒక్క అడుగు, ఇక్కడ కాటపల్లి గుట్ట మీద ఒక్క అడుగు, యాదగిరి గుట్ట మీద ఒక్క అడుగేసి అక్కడ పాత గుట్టలో నిలిచిన లక్ష్మీ నరసింహస్వామి ఈ ఈ దేవుడు. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయుడు ఉండి ఒకసారి శిథిలావస్థలో పూర్వం ఎన్నో ఎన్నో కింద ఉన్న ఈ టెంపుల్ ని ఎవరు పట్టించు శిథిలావస్థలో ఉన్న ఈ విగ్రహాన్ని ఒకసారి లోపలి ఇంత కొంచెం దగ్గరకు చూద్దాం. ఇక్కడ నంది నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ లోపలికి వెళ్ళే మార్గంలో పుట్టు ఉంది. మరి ఆ పుట్టల పా ఇక్కడ ఒక పుట్టు ఉంది, అక్కడ డోర్ మధ్యలోనే పుట్టు ఉంది. లోపలికి వెళ్ళాలంటే అసలు చాలా భయంగా ఉంది. ఇంత భయమైన మీకోసం ముంగట తీసుకొని వెళ్తున్నాం, మాకు భయమయ్యి. ఇక్కడ పుట్టను తీసారా?